Hi friends, welcome to my channel. ఇప్పుడైతే మనము పీవీపీ సిద్ధార్థ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కానూరు అన్నమాట. ఈ ఫ్లైఓవర్కి సంబంధించి నేను ఒక వీడియో అయితే చేశాను 18 సెప్టెంబర్న. ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ వీడియో వెళ్ళి చూడండి. ఆ వీడియో చేసిన తర్వాత 21 సెప్టెంబర్న ఈనాడులో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది ఈ ఫ్లైఓవర్కి సంబంధించి. ఆ ఆర్టికల్ ప్రకారం దసరా కల్లా ఈ ఫ్లైఓవర్ని కంప్లీట్ చేస్తామని అయితే ఉంది. ప్రజెంట్ దీనికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి, పెయింటింగ్స్ అవన్నీ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఫ్లైఓవర్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా పెనమలూరు పోలీస్ స్టేషన్ దగ్గర నుండి అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ప్లాన్ ప్రకారం ఈ రోడ్డు యొక్క నిర్మాణం ఏంటంటే బందర్ రోడ్డు వైపు ట్రాఫిక్ రద్దీని తగ్గించడం కోసం బందర్ రోడ్డుకి సమాంతరంగా ఇంకో రోడ్డు ఉండాలని చెప్పి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుండి అంటే పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు వైపుగా ఆటో నగర్, సనత్ నగర్ మీదుగా ఈ రోడ్డుని అయితే ప్లాన్ చేశారు. అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలోనే ప్లాన్ చేసి రోడ్డు నిర్మాణం కూడా కంప్లీట్ చేశారు. రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేసే టైంలో ఇక్కడ సిద్ధార్థ కాలేజ్ దగ్గర ఒక ఫ్లైఓవర్ అయితే నిర్మించాల్సి అయితే ఉంది. ఈ ఫ్లైఓవర్ కోసం అప్పటి ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రత్యేక అనుమతులు తెచ్చుకొని ఫ్లైఓవర్ కూడా శాంక్షన్ చేపించారు. శాంక్షన్ చేపించి దాదాపు ఒక సంవత్సరంలోనే 80% వరకు పనులు కంప్లీట్ చేసి కంప్లీట్ అయ్యే విధంగా ఇంకా ఇంకో నెల 2 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది అనగా గవర్నమెంట్ అయితే మారిపోయింది. గవర్నమెంట్ మారిపోయి ఈ ఫ్లైఓవర్ని అసలు పట్టించుకోకుండా ఎక్కడైతే ఆగిపోయిన పనులు అక్కడితోనే ఇంకా ఆపేశారు. ఈ ఫ్లైఓవర్ కనీసం దీని మీద ఈ ఫ్లైఓవర్ మీద తార్ రోడ్ వేసిన జనాలకైతే ఇబ్బంది లేకుండా ఉండేది. దాదాపు ఈ ఏరియాలో 50,000 మంది వరకు అయితే నివసిస్తున్నారు. ఆ 50,000 మంది ఈ రోడ్డు వైపు నుండే ట్రావెల్ చేయాలి. ఈ రోడ్డు వైపు నుండి ట్రావెల్ చేస్తే ఏంటంటే బందర్ రోడ్డు ట్రాఫిక్ ని తప్పించుకోవచ్చు. ఇంకా ఈ రోడ్డు నుండి తాడిగడప దగ్గర మళ్ళీ బందర్ రోడ్డుని వెళ్ళొచ్చు. ఇలా ఏలూరు రోడ్డుకు కూడా ఈ రోడ్డు వైపు నుండి కనెక్టివిటీ అయితే ఉండిద్ది. మీరు ఈ వారికి ఇది కూడా చూసుకోవచ్చు, స్పీడ్ బ్రేకర్లు ఎంత హైట్ గా అయితే ఉన్నాయో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి ఇక్కడ ప్రజలకైతే. ఈ ప్రస్తుతానికి ప్రభుత్వం మారిన 4 నెలల్లోనే ఈ ఫ్లైఓవర్ కి సంబంధించి పనులు అయితే స్టార్ట్ చేశారు, ఇంకా కంప్లీట్ కూడా చేయబోతున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ ఫ్లైఓవర్ కి ఇంకా పెయింటింగ్ వేస్తున్నారు, ఇంకా రోడ్డు వేయడం కోసం కంకర అవన్నీ పోసి చదునైతే చేసి ఉంచారు. ఇంకా తార్ రోడ్డు కూడా వేసేస్తారు త్వరలోనే. ఇంకా స్ట్రీట్ లైట్లు ఒకటి అమర్చాల్సి అయితే ఉంది ఈ రోడ్డుకి. ఆ స్ట్రీట్ లైట్లు కూడా అమర్చితే ఈ ఫ్లైఓవర్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇంకా ఈ ఫ్లైఓవర్ కి మీరు సైడ్ న బారికేడ్లు చూసుకోవచ్చు. ఆ బారికేడ్లు ఎంత హెవీగా నిర్మించారో ఆ బారికేడ్ల గురించి కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను దగ్గరికి వెళ్ళి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ సౌండ్ బారికేడ్లు ఎంత హెవీగా వేసారో. ఈ సౌండ్ బారికేడ్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సౌండ్ అనేది వెహికల్స్ ట్రావెల్ చేసినప్పుడు వచ్చే నాయిస్ ఏదైతే ఉందో నాయిస్ అటువైపు వెళ్లకుండా ఇవి బాగా నియంత్రిస్తాయి అన్నమాట. చాలా హెవీగా అయితే నిర్మించారు. ఈ మధ్య మీరు చూసుకోవచ్చు, అన్ని ఫ్లైఓవర్లకి చాలా వరకు ఇలాంటి సౌండ్ బ్యారికేడ్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ గన్నవరం ఫ్లైఓవర్కి కానీ ఇంకా బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి కానీ ఇలాంటి అయితే ఏర్పాటు చేశారు. కానీ వాటితో పోల్చుకుంటే ఇది అయితే బాగా హెవీగా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లోపల కూడా స్పాంజ్ ఎంత హెవీగా అయితే ఉందో, మొత్తం హైట్ కూడా. ఎందుకంటే ఇక్కడ కాలేజ్ ఉండడం వల్ల స్టూడెంట్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారని చెప్పి దీన్ని అయితే నిర్మించారు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.